Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన epf కల్చర్స్ ఎలా పనిచేస్తాయి, ఎలా తయారు చేసుకోవాలి, వీటి యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవి మొక్కలపైన ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి, పురుగుల మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తాయి, దేని దీని మీద పనిచేస్తాయి అన్న పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్లో కొన్ని వీడియోస్ చూడండి. నాలో కంటెంట్ ఉందనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ లేదనుకుంటే మాత్రం అవసరం లేదు. కంటెంట్ ఉందనిపిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి కనీసం మీ వంతుగా ఒక 10 మంది రైతులకు ఈ వీడియో చేరే విధంగా షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇచ్చే epf కల్చర్ ఉంది కదా, epf కల్చర్లో మొత్తం 3 రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. 3 రకాల బ్యాక్టీరియాస్ ఫంగస్ ఉంటాయి. 3 రకాల ఫంగస్ని మనం ఇంపోర్టెడ్ చేసుకోవడం జరిగింది. ఇంపోర్ట్ చేసుకొని రైతులకు అందించడం జరుగుతుంది. ఇవి అసలు పురుగు మీద ఏ విధంగా పనిచేస్తాయంటే మనం చూసుకుంటే, మనం ఈ epf కల్చర్స్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ తయారు చేయడం తెలుసుకుందాం. ఇవి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి మనకు మేము రెండు ప్యాకింగ్లలో ఇస్తాము. ఒకటి లిక్విడ్ ప్యాకింగ్, 250 ml liquid packing, దాంతోపాటుగా ఒక 500 గ్రామ్స్ పౌడర్ ప్యాకింగ్ ఇస్తాము. ఇందులో మొత్తం 3 రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఈ బ్యాక్టీరియా ప్యాకెట్స్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక 200 లీటర్ల డ్రమ్ములో ఒక 2 కేజీల బెల్లం, ఇది మామూలుగా ఏ బెల్లమైనా పర్లేదు, మీరు నల్ల బెల్లమే కావాలి, ఆ బెల్లమే కావాలి, ఆర్గానిక్ బెల్లం అనేది లేదు, బెల్లం ఏదైనా ఒక 2 కేజీల బెల్లం, ఒక 2 కేజీల శనగపిండి, 2 కేజీల శనగపిండి, ఈ 2 కేజీల శనగపిండి ఈ రెండు తీసుకొని మీకు వీలు, ఈ శనగపిండి వీలు లేకపోతే ఆలుగడ్డలు కూడా తీసుకోవచ్చు. ఒక 2 కేజీల ఆలుగడ్డలు తీసుకొని ఉడకబెట్టి పొట్టు తీసి, పొట్టు ఎందుకు తీయాలంటున్నా అంటే పొట్టు తీయకపోతే మనం స్ప్రే చేసేటప్పుడు ఆ స్ప్రేయర్కి జామ్ అవుతూ ఉంటుంది. ఆ 2 కేజీల శనగపిండి తీసుకొని ఒక 200 లీటర్ల నీటిలో డైరెక్ట్ వేసేసేయాలి. ఇవన్నీ ఈ 250 ml liquid, ఈ 500 గ్రామ్స్ పౌడరు, ఈ 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం 200 లీటర్ల నీళ్ళలో వేసి మీరు కలపాల్సిన అవసరం లేదు. దాన్ని మీ చాయిస్, అది మీకు నచ్చితే కలుపుకోవచ్చు, లేకపోతే మీకు పని తీరిక లేకపోతే కలుపుకోకుండా ఉండవచ్చు. ఒక 48 అవర్స్ అంటే 2 రోజులు దాన్ని అలాగే వదిలేయాలి. ఒక 2 రోజులు దాన్ని అలాగే వదిలేసిన తర్వాత మీరు 2 రోజులు, ఇది ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంటుందంటే 2 రోజుల నుంచి 12 రోజుల వరకు మధ్యలో ఎప్పుడైనా సరే స్ప్రే చేసుకోవచ్చు. 2 నుంచి 12 రోజుల మధ్యలో ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత మనం స్ప్రే చేసుకునే ముందు రోజు కాదు, స్ప్రే చేసుకునే రోజు ఏం చేయాలంటే దీంట్లో నుంచి ఒక 20 లీటర్లు తీసుకోవాలి. మళ్ళీ ఒక 20 లీటర్లు తీసుకొని ఇది మళ్ళీ 200 లీటర్ల డ్రమ్ములో వేసేసి మళ్ళీ సేమ్ 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి వేసి మళ్ళీ ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ రెండోసారి స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా వెంట వెంటనే 2 సార్లు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు నల్లి, తామర పురుగు, తెల్లదోమ, Yellow thrips, white black thrips, ఇంకా సన్న సన్న పచ్చ పురుగులు, చిన్న చిన్న లద్దె పురుగులు, లార్వాలు, గుడ్లు అన్నీ పూర్తిగా ఆల్రౌండర్. దీంట్లో ఉన్న 3 రకాల ఫంగస్ల వల్ల అన్ని రకాల బ్యాక్టీరియాస్, అన్ని రకాల పురుగులు, అన్ని రకాల దోమలు, అన్ని రసం పీల్చే పురుగులు అన్నీ పోతాయి. ఇది అన్నిటిపైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇక దీని యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందో చూసుకున్నట్లయితే, ఈ ఫంగస్లు అనేవి మనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక తెల్లదోమ అనుకుందాం. మనం స్ప్రే చేసినప్పుడు ఇక్కడ దీని మీద పడతాయి కదా, మన స్ప్రే చేసిన బిందువులు పడతాయి కదా దీని మీద. మీరు ఒక వీడియోలో కూడా మీకు డిజిటల్ వీడియో పెడతాను. అలా దాని మీద పడ్డప్పుడు ఈ ఒక ఫంగల్ అనేది ఒక స్పోర్ అనేది ఒక పురుగు మీద పడ్డప్పుడు ఆ స్పోర్ అనేది కొన్ని రకాల సిద్ధ బీజాలని రిలీజ్ చేస్తుంది. ఈ సిద్ధ బీజాలు రిలీజ్ అయ్యి ఇది ఆ పురుగు యొక్క శరీరం మీద పెరగడం స్టార్ట్ అవుతుంది. ఈ పురుగు యొక్క శరీరం మీద స్టార్ట్ అయ్యి పెరగడం స్టార్ట్ అయ్యి ఈ పురుగును అనేది పెరాలసిస్ కలిగిస్తుంది. ఆటోమేటిక్గా ఈ పురుగు అనేది ఆహారం తీసుకోదు. ఇది ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతుందంటే పురుగు పైన పడ్డ మూడో రోజు నుంచి దీని యొక్క చర్య అనేది స్టార్ట్ అవుతుంది. మూడో రోజు పడ్డ రోజు మాత్రం దానికి ఒక పెరాలసిస్ కలిగించి దాన్ని అది కదులుతుంది, తిరుగుతుంది, అన్ని రకాల పనులు చేస్తుంది. కానీ మొక్కకైతే హాని చేయదు. దీని యొక్క హాని అనేది తక్కువగా ఉంటుంది. ఈ 3 రోజుల వరకు ఇది బాగానే తిరుగుతుంది, బాగానే నడుస్తుంది, అన్ని పనులు చేస్తుంది, దీని యొక్క అన్ని కార్యక్రమాలు చేస్తుంది. కానీ రసం పీల్చలేదు, దీన్ని వేరే ఉత్పత్తి అంటే ప్రత్యుత్పత్తి జరపలేదు. ఇలాంటి పనులన్నీ ఆగిపోతాయి. 3 రోజుల తర్వాత దానిపైన సిద్ధ బీజాలు పెరిగి దాని మీద ఒక మైసీలియం ఫామ్ అవుతుంది, ఒక రకమైన ఫంగస్ ఫామ్ అవుతుంది. అయితే దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే దీని మీద మొత్తం ఇట్లా ఫంగస్ ఫామ్ అయింది కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకో పురుగు, ఈ పురుగు ఇక్కడి నుంచి వచ్చి దీనికి టచ్ అయినప్పుడు ఇది సిద్ధ బీజాలని రిలీజ్ చేస్తుంది కదా, స్పోర్స్, ఇంగ్లీష్లో స్పోర్స్ అంటారు, తెలుగులో సిద్ధ బీజాలు అంటారు. ఈ సిద్ధ బీజాలు అనేది ఈ పురుగు టచ్ అయినప్పుడు ఇది కూడా వ్యాధి బారిన పడుతుంది. అలాగే ఇంకో పురుగు వచ్చినప్పుడు ఈ పురుగు దగ్గరకు వచ్చినప్పుడు ఇది వ్యాధి బారిన పడుతుంది. ఇలా ఒకదానికొకటి అంటువ్యాధి కలిగించుకుంటూ వీటి యొక్క సంతతి అనేది పూర్తిగా నశించబడుతుంది. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే మనం కెమికల్స్ స్ప్రే చేయనంత వరకు వీటి యొక్క ప్రభావం మొక్కల మీద ఉంటూనే ఉంటుంది, మొక్కల మీద పెరుగుతూనే ఉంటాయి. ఇవి మనం ఆకుల మధ్యలో చాలా మందికి ఇంకో అపోహ ఏముంటుందంటే, అరే నేను స్ప్రే చేసినా కదా ఇవాళ ఎండ ఎక్కువ కొట్టింది కదా, వేడి వాతావరణంలో ఈ బ్యాక్టీరియాస్ బతకవు, లేదంటే చల్లటి వాతావరణంలో ఈ బ్యాక్టీరియాస్ బతకవు అన్న ఒక చిన్న అపోహ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇక్కడ ఆకు కనపడుతుంది కదా, ఈ ఆకు అనేది మీరు 42 డిగ్రీల టెంపరేచర్ ఉన్న ఎండాకాలంలో కానీ చల్లటి చలి ఉన్న చలి వాతావరణంలో కానీ ఒకసారి ఆకును పట్టుకుంటే ఎప్పుడు కూడా ఆకు చల్లగా కానీ వేడిగా కానీ అనిపించదు. మనకు ఎప్పుడు ఒకే టెంపరేచర్ ఉంటుంది ఆకులు. ఈ ఆకు అనేది ఈ ఆకు యొక్క పైన లేయర్ ఉంటుంది, ఒక 10 నానోమీటర్ సైజులో ఒక లేయర్ ఫామ్ అవుతుంది. ఇక్కడ ఒక ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఆ ఎన్విరాన్మెంట్లో కేవలం 26 డిగ్రీల టెంపరేచర్ నుంచి 30 డిగ్రీల టెంపరేచర్ వరకు మాత్రమే ఉంటుంది. 26 డిగ్రీల నుంచి 30 డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది కదా, ఆ టెంపరేచర్లో మనం స్ప్రే చేసిన ఫంగస్లు కానీ బ్యాక్టీరియాస్ కానీ అక్కడ సేఫ్గా బతుకుంటాయి.
ఇవి ఇంకోటి, ఒకవేళ చనిపోయే సిచ్యువేషన్, చనిపోయే ఎన్విరాన్మెంట్ ఏర్పడ్డప్పుడు కూడా ఇవి స్పోర్స్ని రిలీజ్ చేస్తాయి. సిద్ధ బీజాలని రిలీజ్ చేసి ఇవి స్లీపింగ్ మోడ్లో పోతాయి. అంటే ఇక్కడ మనకు ఒక బ్యాక్టీరియా కొన్ని వేల స్పోర్స్ని రిలీజ్ చేస్తుంది, ఒక ఫంగస్ కొన్ని వేల రకాల స్పోర్స్ని రిలీజ్ చేస్తుంది. ఆటోమేటిక్గా దీని యొక్క పరాన్నజీవి కానీ, దీని యొక్క హోస్ట్ ప్లాంట్ కానీ, దీని యొక్క హోస్టింగ్ పురుగులు ఏదైనా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇది యాక్టివేట్ అవుతుంది, మళ్ళీ దాని మీద పెరుగుతుంది. సో ఒక్కసారి మనం కల్చర్స్ కానీ ఫంగస్లు కానీ స్ప్రే చేసుకుంటే వీటి యొక్క పనితనం అనేది కొన్ని రోజుల వరకు ఉంటుంది. ఇవి ఎప్పుడు నాశనం అయిపోతాయి అంటే మనం కెమికల్స్ విచ్చలవిడిగా స్ప్రే చేసినప్పుడు, సాల్ట్ కంటెంట్ ఉన్న ఫర్టిలైజర్స్ ఎక్కువగా స్ప్రే చేసినప్పుడు వీటి యొక్క పతనం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు కూడా ఈ మొక్క పైన చాలా అద్భుతంగా బతుకుంటాయి, ఎలాంటి వాతావరణాలను బతుకుంటాయి. కాకపోతే కొంతవరకు స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతాయి. ఆ స్లీపింగ్ మోడ్లో ఉన్నప్పటికి కూడా ఈ స్పోర్స్ అనేవి పురుగులు తిన్నప్పుడు ఆటోమేటిక్గా వాటి యొక్క స్లీపింగ్, వాటికి పెరాలసిస్ వచ్చేసి వాటి యొక్క నాడీ వ్యవస్థ పనితనం ఆగిపోయి అలా కూడా చనిపోతాయి. ఇవి మనం మొక్కలపై స్ప్రే చేసినప్పుడు ఎప్పటికీ వీటి యొక్క పనితనం ఉంటుంది. కాకపోతే మనకు రిజల్ట్ కనపడడానికి మాత్రం 6 రోజులు టైం పడుతుంది, 6 నుంచి 9 రోజులు టైం పడుతుంది. ఈ 6 నుంచి 9 రోజుల వరకు మనకు పురుగు కనపడుతూనే ఉంటుంది. అయినా కూడా మనకు ఎటువంటి ప్రమాదం ఉండదు. వీటి వల్ల మనిషికి కానీ దేనికి కానీ ఎటువంటి హాని ఉండదు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే మనకు కెమికల్ పురుగు మందులు స్ప్రే చేసినప్పుడు ఈగుర్లు కనపడతాయి మూడు నాడు, ఇలా మొక్కకు మంచి ఈగుర్లు వస్తుంటాయి. ఈ ఈగుర్లు అనేవి మనకి ఇవి స్ప్రే చేసినప్పుడు ఖచ్చితంగా రావు. ఇవి స్ప్రే చేసినప్పుడు ఖచ్చితంగా రావు కాబట్టి రైతుకు వీటి మీద నమ్మకం లేకుండా పోతుంది. దయచేసి ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది అంటే ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ రైతుకి. ఆ ఓపికతోటి మీరు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈగుర్లు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఇవి మనం మొక్క రికవర్ అయిన తర్వాత మనం మళ్ళీ న్యూట్రియంట్స్లో కూడా మనం ఇస్తున్నాం కదా, ప్లాంట్ బూస్టర్ కానీ మల్టీమిన్ కానీ. ఈ ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ రెండు కూడా 100% ఆర్గానిక్. ఇవి రెండు స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రం ఎటువంటి మనకు బ్యాక్టీరియాకి ఎటువంటి హాని జరగదు. మనకు బయట దొరికే మందులలో బయోవీటా కానీ, మ్యారినో కానీ, ఏరిస్ వాళ్ళది క్రాంతి, ఏరిస్ వాళ్ళది కాదు, ఏరిస్ వాళ్ళది మ్యారినో, మల్టీప్లెక్స్ వాళ్ళది క్రాంతి కానీ ఇలాంటివి స్ప్రే చేసుకున్నప్పుడు కూడా ఈ బ్యాక్టీరియాస్కి ఎటువంటి హాని జరగదు. మనం 13045 ఇలాంటివి స్ప్రే చేసుకున్నప్పుడు కూడా కొంతవరకు ప్రభావం ఉంటుంది. ఎందుకంటే 13045, 999 వీటిలో కొంత సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొంతవరకు ప్రభావం ఉంటుంది. మిగతా వాటికి వేటికి కూడా వీటి యొక్క ఇలాంటి వాటితో ఎటువంటి ప్రమాదం ఉండదు. మనం కెమికల్స్ స్ప్రే చేసుకున్నప్పుడు కూడా రోగోర్ లాంటి చిన్న చిన్న కెమికల్స్ స్ప్రే చేసుకున్నప్పుడు కూడా కొంతవరకు ప్రభావం అయితే ఉండదు. ఇవి 100% పురుగు పైన పడ్డ 3 రోజుల తర్వాత నుంచి వీటి యొక్క చర్య అనేది స్టార్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా వీటి యొక్క పనితనం అనేది చాలా బెటర్గా ఉంటుంది. మీరు ఎటువంటి భయం లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చెప్పాను కదా, మళ్ళీ చూడండి తయారు చేసుకోవడం ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 200 లీటర్ల నీటిలో, ఇది ఒక డ్రమ్లో 200 లీటర్ల నీటిలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇచ్చిన 250 ml liquid వేయండి. తర్వాత 500 గ్రామ్స్ పౌడర్ వేయండి. ఒక 2 కేజీల శనగపిండి, ఒక 2 కేజీల బెల్లం. ఫర్మెంటేషన్ టైం వచ్చేసి 2 రోజుల నుంచి 12 రోజుల వరకు ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. ఈ 12 రోజులు దాటినాక కూడా ఇది ఖరాబ్ ఏం కాదు, ఇది మదర్ కల్చర్ లాగా యూజ్ అవుతుంది. 12 రోజులు దాటిన తర్వాత కూడా దీన్ని సాయిల్ అప్లికేషన్లో ఇవ్వచ్చు. ఈ 12 రోజులు ఇప్పుడు ఎప్పుడు స్ప్రే చేసుకుంటే మంచిదంటే రెండో రోజు దాటిన తర్వాతనే స్ప్రే చేసుకోవచ్చు, మూడో రోజు అయినా స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ చూపించేది మాత్రం ఐదో రోజు స్ప్రే చేస్తే మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్ చూపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ స్ప్రేకి స్ప్రేకి ఎన్ని రోజులు డిఫరెన్స్ ఉండాలంటే స్ప్రేకి టు స్ప్రేకి ఒక 4 రోజుల గ్యాప్ నుంచి 6 రోజుల గ్యాప్లో స్ప్రే చేసుకోవచ్చు. మధ్యలో మనం స్ప్రే చేసుకోవాలనుకుంటే మాత్రం మన ప్లాంట్ బూస్ట్ కానీ, మల్టీమిన్ కానీ, బయోవిటా కానీ, లేకపోతే మ్యారినో కానీ, మల్టీప్లెక్స్ వాళ్ళ క్రాంతి కానీ, ఇలాంటివి ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇది మన epf కల్చర్ యొక్క చరిత్ర. దీంట్లో ఉన్న బ్యాక్టీరియాస్ ఏంటని, ఫంగస్లు ఏంటని మీరు చెప్పొచ్చు అని అడగచ్చు. మన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు కాపీ చేస్తున్నారు కాబట్టి దాని యొక్క పేరైతే నేను చెప్పట్లేదు. మనం రైతుకు అందించే ధర వచ్చేసి ఒక ప్యాకెట్ ధర 1000 రూపాయలు. ఇది ఒక 2 ఎకరాలకు వస్తుంది. 2 ఎకరాలకు వస్తుంది. ఇది 2 సార్లకు వస్తుంది. అంటే ఒక దీని యొక్క ధర ఒక ఎకరానికి ఒకసారికి పడేది 250 రూపాయలు. అతి తక్కువ ధర. ఇంత తక్కువ ధరలో కూడా 100కు 100% అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్క రైతు దీన్ని అర్థం చేసుకొని పెట్టుబడిని తగ్గించుకొని అధిక దిగుబడి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ తోటి రైతుకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కంటెంట్ నచ్చితేనే చేసుకోండి, కంటెంట్ నచ్చకపోతే మాత్రం అస్సలు అవసరం లేదు. కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రతి ఒక్క రైతుని కోరుకుంటున్నాను. జై హింద్. అది.